సీతారామ లక్ష్మణులు ఎలా పుట్టారో, ఎలా జీవితం గడిపారో అందరికీ తెలుసు. వారు జీవితాలలో సాధించిన ఘట్టాలపై ప్రతి ఒక్కరికి అవగాహన ఉండే ఉంటుంది. చిన్నప్పుడే రాముడు అసురులను సంహరించటం, ఎత్తటానికి ఎవరికీ సాధ్యం కాని శివధనస్సును ఒంటిచేత్తో ఎత్తి అందరినీ అభ్రుపరచటం, అన్నకోసం రాజభోగాలు వదిలి లక్ష్మణుడు సైతం అడవులకు వెళ్లటం, అన్నా వదినలను కంటికి రెప్పలా కాయటం, ఇలా అంతా తెలుసు. అవునా? మరి వీరి మరణం ఎలా సంభవించింది? సాధారణ మరణమా లేదా ఎవరైనా హత్య చేశారా? వీరు అవతారాలను ఎలా ముగించారు అనే ఇంట్రెస్టింగ్ విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. రామ రావణ యుద్ధం ముగిసింది. రావణ సంహారం తర్వాత సీతాదేవిని తీసుకుని రామలక్ష్మణులు అయోధ్యలోకి అడుగుపెట్టారు. రాముడి రాకతో అందరూ సంబరాలు చేసుకున్నారు. కాని రావణుడి దగ్గర ఉన్నప్పుడు సీతాదేవి తన పవిత్రతను కోల్పోయిందని అందరూ అనుమానించారు. దీంతో ఈ అనుమానం రాగానే రాముడు సీతకు అగ్నిపరీక్ష పెట్టాడు. సీతాదేవి తన పవిత్రతను నిరూపించుకోవటం కోసం అగ్నిప్రవేశం చేసింది. కాని ఎటువంటి గాయాలు కాకపోవటంతో అందరూ సీత లంకలో ఉన్నప్పుడు పవిత్రతను కోల్పోలేదని నమ్మారు. ఇలా అగ్నిపరీక్ష పెట్టడంతో సీత అవమానానికి గురై అయోధ్యను వదిలిపెట్టి వెళ్లిపోతుంది. ఆ తర్వాత సీతాదేవి వాల్మీకి ఆశ్రమంలో ఉంటుంది. రాముడు అయోధ్యను పాలించుకుంటూ జీవితం గడుపుతూ ఉంటాడు. అదే సమయంలో అశ్వమేధ యాగం నిర్వహిస్తాడు రాముడు. చివరికి ఆ గుర్రాన్ని అడవిలో ఇద్దరు పిల్లల దగ్గర ఉందని గుర్తిస్తారు. అప్పుడు ఆ పిల్లలను పట్టుకోవడానికి లక్ష్మణుడు, సుగ్రీవుడు, ఆంజనేయుడు ప్రయత్నించి విఫలమవుతారు. వాళ్ళిద్దరూ ఎవరో కాదు, రాముడి కొడుకులు లవ, కుశులు. కాని వాళ్ళు రాముడి పుత్రులని గుర్తించలేకపోతారు. అప్పుడు వెంటనే లక్ష్మణుడు, సుగ్రీవుడు, హనుమంతుడు రాముడి దగ్గరకు వెళ్లి తమను ఇద్దరు పిల్లలు ఓడించారని వివరిస్తారు. వెంటనే ఆ పిల్లలను చూడటానికి రాముడు అడవికి వచ్చిన సమయంలో సీత కనిపిస్తుంది. ఆ ఇద్దరు పిల్లలు అయోధ్యలో జన్మించకపోవటంతో రాముడు మళ్లీ సీతను అనుమానిస్తాడు. రాముడు తనపై మళ్లీ అనుమానం వ్యక్తం చేయటంతో భరించలేకపోయిన సీత తన తల్లి అయిన భూదేవిని తనలో చేర్చుకోమని వేడుకుంటుంది. భూదేవి సంతోషంగా సీతను తనలో చేర్చుకుంటుంది. అలా సీతాదేవి జీవితం అయిపోతుంది. సీతాదేవి తరువాత లక్ష్మణుడి మరణం సంభవించింది. అది ఎలా అంటే, శ్రీరాముడు 1000 సంవత్సరాలకు పైగా భూమిని పాలించాడు. రాముడు తన అవతారాన్ని ముగించి ఋషిరూపంలో వచ్చినప్పుడు యమధర్మరాజు కూడా ఋషిరూపంలో వచ్చి రాముడితో మాట్లాడమని కోరారు. అంతేకాదు, మాట్లాడేటప్పుడు మధ్యలో ఎవరూ రాకూడదని, వస్తే మరణశిక్ష విధించాలని షరతు పెట్టాడు. ఆ సమయంలో భగవాన్ శ్రీరాముడు సోదరుడు లక్ష్మణుడితో తనకు ఏకాంతం కావాలని, ఎవరూ లోపలికి రాకుండా తలుపు దగ్గర నిలబడమని చెప్పాడు. ఈ సమయంలో దుర్వాస మహర్షి అక్కడకు వచ్చి రాముడిని కలవాలని కోరాడు. దీనికి లక్ష్మణుడు నిరాకరించిన తర్వాత కూడా ఋషి అంగీకరించలేదు. దీంతో ఆయన కోపంగా మాట్లాడటం మొదలుపెట్టాడు. దుర్వాసుని కోపం నుంచి తప్పించుకోటానికి లక్ష్మణుడు శ్రీరాముడు మాట్లాడుతున్న గదిలోకి వెళ్లాడు.
అది చూసిన శ్రీరాముడు కూడా లక్ష్మణునిపై కోపించి అతనికి మరణశిక్ష విధించకుండా దేశానికి బహిష్కరించాడు. లక్ష్మణుడికి అది కూడా మృత్యువు లాంటిదే అని భావించి సరయూ నదిలో మునిగిపోయి శేషనాగరూపాన్ని ధరించాడు. తన సోదరుడి జలసమాధితో బాధపడిన శ్రీరాముడు కూడా జలసమాధి అవ్వాలని నిర్ణయించుకున్నాడు. సరయూ నది లోపలికి వెళ్లి విష్ణుమూర్తి అవతారం ఎత్తాడు. ఈ విధంగా శ్రీరాముడు తన మానవ శరీరాన్ని వదిలి వైకుంఠధామానికి వెళ్లాడని పద్మపురాణం కథ చెబుతోంది. రాముడు పశ్చాత్తాపంతో తన రాజ్యాన్ని తన కుమారులు లవుడు, కుశులకు అప్పగించేవాళ్లే పాలించాలని నిర్ణయించాడట. ఇలా సీతారామ లక్ష్మణుల మరణం జరిగింది. రావణుడు బ్రాహ్మణుడు కాబట్టి బ్రహ్మహత్యాపాతకం చుట్టుకోవటం వల్లే రాముడు సైతం బాధలు పడాల్సి వచ్చిందని, తన ఆప్తుల మరణాలకు తానే కారణం కావటం, వారి మరణాలను చాలా దగ్గర నుంచి చూడాల్సి రావటం, ఆ మానసిక క్షోభతోనే ఆయన కూడా చనిపోవటానికి కారణమని కొందరు చెబుతుంటారు.